మార్చి4, 2019 మంగళవారం మహాశివరాత్రి వస్తుంది. అయితే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మా కష్టాలు తీరట్లేదు, డబ్బులు రావట్లేదు, మా అప్పులు తీరట్లేదు, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, అసలు తినడానికి తిండి లేక ఎన్నో బాధలను అనుభవిస్తున్నాం అని బాధపడేవారు మహాశివరాత్రి రోజు అన్నంతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోర్టు కేసులు, శత్రు బాధలు, తల్లిదండ్రులతో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి అని బాధపడేవారు ఈ పరిష్కారాన్ని పాటించటం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు చెప్పే విధంగా మహాశివరాత్రి రోజున స్వామివారిని పూజిస్తే 100కి 100% ఆయన మిమ్మల్ని అనుగ్రహించటం ఖాయం. మహాశివరాత్రి ఎంతో అద్భుతమైన రోజు. ఈ సమయం పోతే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇంత మంచి సమయం రాదు గనుక ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ పరిష్కారాన్ని చేయండి. దీనికి ఎటువంటి డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. కానీ నిగ్రహంగా స్వామివారి మీద దృష్టి ఉంచి ఒకే చోట ఉండి చెయ్యాలి. శివరాత్రి ముందు రోజు 12 గంటలకు స్వామి లింగరూపం దాల్చారని చెప్తూ ఉంటారు కనుక ఒక గ్లాసుడు బియ్యంతో అన్నం వండండి. కొత్త బియ్యంతో వండితే ఇంకా మంచిది. కొత్త బియ్యం లేకపోయినా సరే పర్వాలేదు, కొంచెం ఎక్కువగానే అన్నం వండుకోండి. ఆ అన్నాన్ని ఒక పళ్ళెంలో వేసి చల్లారబెట్టండి. 12 గంటల లోపుగా ఆ అన్నాన్ని ముద్ద కింద చేసుకుంటూ ఒక శివలింగాన్ని చేయండి. 12 గంటల లోపుగా ఈ లింగాన్ని మరియు పువ్వులు, పండ్లు అన్నీ సిద్ధం చేసుకోండి. అరటి పండ్లు, కమలా పండ్లు, యాపిల్ ఇలా ఏ పళ్ళైనా సరే పర్వాలేదు. 12 అవ్వగానే ముందుగా పసుపు గణపతిని పూజించి మీకు ఉన్న కష్టాలు తొలగిపోవటం కోసం ఈ పరిష్కారాన్ని చేస్తున్నాను అని చెప్పి అక్షింతలు చల్లి ఓం గం గణపతియే నమః అని బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత పరమేశ్వరుడి దగ్గర దీపాన్ని వెలిగించి స్వామివారికి పసుపుతో 3 నామాలు పెట్టి మధ్యలో కుంకుమ పెట్టండి. లేదంటే 3 నామాలు కుంకుమతో పెట్టి మధ్యలో పసుపు పెట్టండి. ఆ తరువాత లింగాన్ని చూస్తూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదువుకోండి. తెల్లవారే వరకు చదివినా పర్లేదు, మీ ఇష్టం. దీనిని ఇక మంత్రంలా కాకుండా మీ కష్టాలను స్వామివారికి చెప్పుకుంటున్నట్లుగా భావించి మంత్రాన్ని చదవండి.
తెల్లవారిన తరువాత మళ్ళీ దీపం చూపించి మీరు స్నానం చేసుకుని వచ్చి ఈ లింగాన్ని కదిపేయండి. ఇప్పుడు ఈ అన్నాన్ని గణపతిని మొత్తం తీసుకుని వెళ్ళి మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ప్రవహించే నీటిలో వదిలివేయండి. వదిలే ముందు నా కష్టాలన్నీ తీరిపోవాలి స్వామి, అప్పుల బాధలు తీరాలి, ఐశ్వర్యం కావాలి స్వామి అని చెప్పుకొని నీటిలో వదిలివేయండి. అంతే. ఇక ఈ శివరాత్రి రోజు మీరు ఏం చేస్తారో మీ ఇష్టం. ఎంత కష్టమైనా సరే ఈ పరిహారం పాటిస్తే ఖచ్చితంగా తీరుతుంది. మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు మీకు ఎటువంటి కష్టాలు రావు. కనుక మహాశివరాత్రి రోజు ఈ పరిహారాన్ని పాటించి ప్రతి ఒక్కరూ ఆ శివుని అనుగ్రహానికి పాత్రులు కండి. మనం అన్నాన్ని లింగంగా మార్చి ప్రవహించే నీటిలో వేస్తున్నాం కాబట్టి మన బాధలు కష్టాలు అదేవిధంగా ఆ లింగం ఎలా అయితే కరుగుతుందో నీళ్ళల్లో అలాగే మన కష్టాలు బాధలు ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఆ నీళ్ళల్లో అలా కలిసి కొట్టుకుపోతాయని పండితులు చెప్తున్నారు. కావున ఈ మహాశివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న నియమాలను పాటించి ఆ శివపార్వతుల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను, భోగభాగ్యాలను కలిగి కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.